Procurement, CMR, so other issues review చేయడానికి విచ్చేసిన commissioner civil supplies DS Chauhan sir గారికి, DCSO, DM civil supplies, DCO. 24 season sir, total మనకి cultivated paddy resultant 11,72,000 sir. So టోటల్గా మనకి after millers, traders, private purchases and own consumption అది మైనస్ చేయగా sir, so we are expecting 6 lakh metric tons paddy to be procured sir. So డిస్ట్రిక్ట్లో సార్ మనకి ఇనీషియల్గా 466 ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ ప్లాన్ చేయడం జరిగింది sir. But local demand request base చేసుకొని సార్ ఇప్పుడు 480 సెంటర్స్కి మనము ప్లాన్ చేసాం సార్. 480 సెంటర్స్ కూడా మనకి ఓపెన్ చేసుకోవడం జరిగింది సార్. అవుట్ ఆఫ్ 480 సెంటర్స్లో 373 సెంటర్స్లో ఇప్పుడు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ జరుగుతూ ఉంది sir, purchases. But remaining centers కూడా మనము ఓపెన్ చేసాం సార్. ప్యాడీ అరైవల్స్ వస్తే అక్కడ కూడా పర్చేజెస్ చేస్తాం సార్. మిల్స్ ట్యాగింగ్ కూడా కంప్లీట్ చేసాం సార్. టోటల్ ఈ 480 సెంటర్స్ కూడా యాజ్ ఆన్ టుడే 241 మిల్స్కి ట్యాగ్ చేయడం జరిగింది సార్. ఓపిఎంఎస్లో కంప్లీట్ చేయడం జరిగింది sir. So paddy as on 15/4/2 procurement జరిగింది sir. Further sir, tab entries out of that 55,496 metric tons tab entry చేయడం జరిగింది sir. So payment 98 crores amount payment కూడా ఫార్మర్స్కి చేయడం జరిగింది సార్. సో గన్నీ బ్యాగ్స్ కూడా మనకి 90 ల్యాక్స్ వరకు అవైలబుల్గా ఉన్నాయి సార్. గన్నీ బ్యాగ్స్ ఈవెన్ మనకి ఇప్పుడు సప్లై కూడా స్టార్ట్ అయింది sir. From yesterday onwards gunny bags కూడా సఫిషియెంట్గా ఉన్నాయి సార్. సో అదేవిధంగా సార్ మనకి సిఎంఆర్కి సంబంధించి లకోరా 5,000 metric tons additional space గురించి కూడా మనము ప్రపోజల్స్ మూవ్ చేయడం జరిగింది సార్. రీసెంట్గా మనకి జలాల్పూర్లో కొంత స్లోగా ఉన్నాయి సార్. లాస్ట్ మనకి ఈ ఏప్రిల్ 1 నుంచి ఇప్పటి వరకు టోటల్గా మనకి అరౌండ్ 550 ఏసీ మూవ్మెంట్ జరిగింది సార్. ఇంకా 5 rakes sir, only 5 20 mills మీద ఇనిషియేట్ చేసాం సార్. అండ్ 20 మిల్స్ మీద రెవెన్యూ రికవరీ యాక్ట్ కింద కూడా ఫామ్ 1 నోటీసెస్ ఇవ్వడం జరిగింది సార్.
కలెక్టర్ గారు గౌరవనీయులు రాజీవ్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, డిసిఎస్ఓ గారు, డిఎం గారు, చేసినటువంటి మిల్లర్ సోదరులందరికీ కూడా, రైస్ మిల్లర్స్ అసోసియేషన్ వారికి కూడా నేను నమస్కారం తెలియపరిచేస్తున్నాం.
మిత్రులారా, మీ అందరికీ తెలిసిన విషయం, మీ అందరికీ సహాయ సహకారంతో ఎన్నోసారి మనము వివిధ ఒక ప్లాట్ఫామ్తో మాట్లాడడం జరిగింది. 5 నెలల క్రితం, 4 నెలల క్రితం సిచ్యువేషన్ వేరేగా ఉండేది, పరిస్థితి వేరేగా ఉండేది. ఏ స్పీడ్ అయినా సరే ఇంప్రూవ్మెంట్ ప్రతి ఫీల్డ్లో మీ సహాయ సహకారం మేరకు వస్తూ ఉన్నది మాత్రం అందరూ తన కళ్ళతో చూసుకోవచ్చు, మన అర్థమవుతుంది అండ్ స్పష్టం కూడా అవుతుంది. అంతకుముందు గతంలో కొంతమంది మిల్లర్స్ అక్కడికి హైదరాబాద్కి రాలేదు కావచ్చు. సో వారి కోసం మేము కొన్ని విషయాలు స్టేట్ అసోసియేషన్ వారికి రిపీట్ అయినా కూడా వారి కోసం చెప్పేది కొన్ని విషయాలు ఏంటి అంటే, ఒకవైపు రైతులు, ఒకవైపు మిల్లింగ్ ఇండస్ట్రీ, ఈ రెండు కూడా బాగా పడితే మన స్టేట్ బాగుపడుతుంది, కార్పొరేషన్ బాగుపడుతుంది, డిపార్ట్మెంట్ బాగుపడుతుంది, ప్రజలు బాగుపడుతుంది. దాంట్లో ఏ ఒక్కరికి కూడా ఇబ్బంది ఉన్నా రైతులకి కానీ మిల్లర్స్కి కానీ ఇటు వైట్ రేషన్ కార్డ్ హోల్డర్స్కి కానీ, ముఖ్యంగా చూస్తే ఈ దానికి మూడు స్తంభాలు. ఒక ఫార్మర్స్, రైతులు ఎవరైతే మనకు ప్యాడీ చెల్లిస్తారు, మరియు మిల్లర్ ఆ ప్యాడీని మిల్లింగ్ చేసి ఓటీఆర్ రూపకంగా, సిఎంఆర్ రూపకంగా మనకు మంచి రైస్ ఇస్తారు. అదే రైస్కి మనము పీడిఎస్ సిస్టమ్ వ్యవస్థ ద్వారా వైట్ రేషన్ కార్డ్ హోల్డర్స్కి మన రాష్ట్రంలో మాత్రమే కాకుండా కొన్ని చుట్టుపక్కల రాష్ట్రంలో కూడా పంపిస్తున్నాం. ప్రస్తుతానికి మేము మీ అందరితో ఇది షేర్ చేయడానికి సంతోషపడుతున్నాము. తెలంగాణ రాష్ట్రం కాక మూడు రాష్ట్రాలకి పూర్తి ఎత్తనంగా సప్లై తెలంగాణ నుంచి జరుగుతున్నది. Tamil Nadu, Kerala and partly West Bengal, ఈ మూడు రాష్ట్రాలకి పూర్తిగా ఏఎఫ్సిఐకి రేక్స్ ద్వారా సప్లై తెలంగాణ రైస్ వాళ్ళు తింటున్నారు. రాబోయే రోజుల్లో కూడా వాళ్ళు ఎంత మంచి క్వాలిటీ ఉండాలంటే తెలంగాణ రాష్ట్ర నుంచి వచ్చిన బియ్యం తప్పితే వేరే బియ్యం వాళ్ళు ఒప్పుకోవద్దు మేము అనుకుంటున్నాం. ఎందుకంటే వేరే రాష్ట్రంలో కూడా వస్తుంది, బట్ ఒకసారి డెఫినెట్గా వారు దాని మీదనే ఆధారపడి ఉంటారు. ఇంకొకటి విషయం, చాలా ముఖ్యమైన విషయం ఏంటి అంటే, ఏదైతే మనిషి సమయానికి పనికి వస్తే వారి మీదని భవిష్యత్తులో మనం భరోసా పెట్టుకోవచ్చు.
సమయానికి పనికి వచ్చినటువంటి పనికి రాలేదు అనుకోండి, నెక్స్ట్ టైం నుంచి మనము వారికి పని అప్పగించడానికి కొద్దిగా ముందు వెనుక పడుతున్నాం. సో మీ అందరికీ మేము కోరేది ఏంటి అంటే, ప్రస్తుతానికి the ఎఫ్సిఐకి, గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి పార్ బాయిల్డ్ రైస్కి బాగా అవసరం ఉన్నది, చాలా అవసరం ఉంది. మీ దగ్గరే కొద్దిగా పార్ బాయిల్డ్ రైస్ మిల్స్ తక్కువ ఉన్నాయి, అప్పటికీ కూడా రా రైస్ ఎక్కువ ఉన్నాయి. Because నేచురల్గా మీకు క్వాలిటీ ఎక్కువ వస్తుంది, మంచి క్వాలిటీ. అయినా అప్పటికీ కూడా ఏదైతే 33 సుమారుగా మిల్స్ పార్ బాయిల్డ్కి ఉన్నాయో, ఆ పార్ బాయిల్డ్ మిల్స్కి మనం 24 అవర్స్ మీరు నడిపించండి అని మేము మా వైపు నుంచి మీకు సవినయంగా కోరుతున్నాం.
రెండు మిక్స్ చేసేస్తున్నాం మా గోడంలో కూడా. ఈ ఓల్డ్ బ్యాగ్ ఉన్నటువంటి కాపరా న్యూ బ్యాగ్ కూడా వచ్చేస్తుంది. ఫైనల్గా రైస్కి వెళ్ళే వరకంటే మనకు న్యూ బ్యాగ్ కూడా వాళ్ళు రిజెక్ట్ చేస్తూ ఉన్నారు సార్. కొంత మనం కాపరా కోసం కొద్దిగా జాగ్రత్త తీసుకుంటే మనం బెటర్ సార్. వీలైనంత వరకు ఓల్డ్ కానీ మన దగ్గర ఉంది, మా మిల్స్లో కూడా ఉంది, మేము రిటర్న్ ఇస్తాం. ఆ ఓల్డ్ కానీ మనం వాడుకుందాం. ఫైనల్లీ వచ్చే వరకు అంటే మనం 54/46 గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ఏది ఉందో అది మెయింటైన్ చేసుకుందాం.
ఆ రేషియోలో మీరు, నేను అది కూడా చెప్తున్నాను, ఈ సైకిల్ తోటి ఈ చాలా జబ్బు పోయినాయి, ఈ కాపరా కూడా పోవాలి. నెక్స్ట్ టైం నుండి ఇది ఈ దాంట్లో వచ్చేస్తుంది, దాని తర్వాత గ్యాప్ వస్తుంది మధ్యలో మిల్లింగ్ చేస్తున్నప్పుడు. సో దయచేసి ఏదైతే ఐడెంటిఫైడ్ ఉన్నాయి దానికి ట్రీట్మెంట్ చేయించండి. మన
చేసిన ఎక్కడో ఒకటి.
సంచుల్ని ఒక దగ్గర వేసేసి దాని మీద టార్పాలిన్ వేసి ఫ్యూమిగేషన్ చేసి పంపించినా కూడా ఎక్కడనో ఒకటి ఉంటుంది. మీరు తీసుకోవాల్సిన నిర్ణయం గోడౌన్స్లో కూడా ఫ్యూమిగేషన్ సరిగ్గా జరుగుతలేదని. మా ఇది సిడబ్ల్యూసి గోడౌన్స్, ఎఫ్సిఐ గోడౌన్స్ ఏదైతే స్టాక్స్ పెడుతున్నారో అక్కడ వితౌట్ ఫ్యూమిగేషన్ లోడ్ అవుతున్నాయి, రేక్స్ పోతున్నాయని చెప్పేసి మా ఇది.
సిడబ్ల్యూ జరిగింది దట్ మీ దగ్గర ఇన్ఫెస్టేషన్ ఉంటే మీ దగ్గర నుంచి మేము కొత్త గనికి డబ్బు వసూలు చేస్తాం. సో మీరు ఫ్యూమిగేషన్ చేస్తున్నారు, కానీ ఇది కాపరా ఎలా ఉంటుంది అంటే ఈ సీమ్ ఉంటుంది కదా, ఆ సీమ్లో కొద్దిగా అక్కడ పోయి ఉండి ఉంటుంది. దాంట్లో యాక్చువల్గా పరిష్కరించాలంటే మొత్తం దానికి తీసి తర్వాత దానికి బ్రష్తో క్లియర్ చేసి ఫ్యూమిగేషన్ చేస్తే అప్పుడు పోతుంది.